గాక.
యెహోవా ఆశీర్వదించును.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
రోజు అధ్యాయంలో ఏదో ఒక మాట తీసుకుని ధ్యానాంశంగా తీసుకుని వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నాం. కానీ ఈరోజు నేను ఈ అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు కొన్నిలో ఉన్న క్వాలిటీస్ అవి మనం నేర్చుకోవడం ఇది మనకు చాలా మంచిది, చాలా ఆశీర్వాదం అని నేను ఆశించి నేను ఇది కొర్నేలు యొక్క జీవితాన్ని గురించి కొన్ని విషయాలు, అతనుకున్న మంచి లక్షణాలు, మంచి అనుభవాలు ఏంటి అనేది ధ్యానించాలని ఆశపడుతున్నాను. చదవబడిన వాక్య భాగంలో నేను ముందు ఇవన్నీ ఇంట్రడక్షన్గా చెప్పేస్తాను, తర్వాత వివరిస్తాను. కొర్నేలు భక్తి గల అధికారి. నెంబర్ వన్, కొర్నేలు భక్తి గల శతాధిపతి.
భక్తి గల
శతాధిపతి అంటే వంద మందికి అధికారి.
వంద మందికి అధిక.
నెంబర్ టూ, భక్తి గల తండ్రి. అతడు భక్తి కలిగిన తండ్రి. నెంబర్ త్రీ, భక్తి కలిగిన యజమాని, భక్తి కలిగిన దయగలవాడు, ధర్మకర్త, గొప్ప ప్రార్థనాపరుడు, నీతిమంతుడు, యూదుల వలన మంచి పేరు గలవాడు, స్వజనుల రక్షణ ఎడల ఆసక్తి గలవాడు, దీన మనస్సు గలవాడు. ఓ పది లక్షణాలు నేను ఈరోజు ధ్యానించాలని ఆశపడుతున్నాను. మనము ఇన్ని లక్షణాలు ఉంటే మనం ఏమనుకుంటే తెలుసా, I'm right, నేను చాలా భక్తి గలవాను, నేను చాలా భక్తి గలవాను, నేను చేసే కార్యాలు చాలా మందికి నేను దాన ధర్మాలు చేస్తున్నాను, నా కుటుంబం అంతా భక్తిగా ఉన్నారు, నా పిల్లలు, నా భార్య. ఇన్ని లక్ష్యాలు నాకు ఉన్నప్పుడు ఇంకా నాకేంటి లోటు అని మనం అనుకుంటాం. కానీ నీకు ఒక లోటు ఉన్నది, అది తీర్చుకోవడం కొరకు నీవు యొప్పేకు మనుషులను పంపించి పేతుర్ని పిలిపించుకో అని చెప్పాడు. మన జీవితంలో మనం ఆలోచన చేసినప్పుడు ఇన్ని లక్షణాలున్న ఇతనికే దేవుని యొక్క పరిశుద్ధాత్మ అభిషేకము, బాప్తిసం ఎంత ముఖ్యమో, ఏమీ లేని మనకి ఇంకా ఎంత ముఖ్యం అనేది నేను ఆలోచన చేయాలని నేను ఆశపడుతున్నాను. వాక్యంలోకి వెళ్దాం, తీసుకోండి బైబిల్లో. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలు అనే భక్తుపరుడొకడు కైసరయలో ఉండెను. ఇతని పేరు కొర్నేలి. ఇతడు బాగా చదువుకున్నవాడు, బాగా ధనవంతుడు. భూదాన ధర్మాలు ఎలా చేయగలుగుతాడండి?
డబ్బు ఉంటేనే.
డబ్బు ఉంటేనే కదండి.
సహజంగా గొప్ప ఉద్యోగస్తులే కానీ, బాగా డబ్బున్న వాళ్ళే కానీ ఎక్కువ భక్తి చేయడం అనేది చాలా రేర్. అందుకే యేసుప్రభు అన్నారు, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభం. అంటే భక్తి కలిగి ఉన్న వాళ్ళు ఎవరు అని అంటే చాలామంది నీకు ఎందుకప్పుడే భక్తి అంటారు. లేకపోతే నీకేంటి, నీకు అన్ని పరిస్థితులు బాగున్నాయి కదా, ఎందుకు దేవుడి దగ్గరికి వెళ్ళావు అంటారు. అంటే యేసుప్రభు దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఎవరు అని అంటే ముసలోళ్ళు, కష్టాల్లో ఉన్నవాళ్ళు, శ్రమల్లో ఉన్నవాళ్ళు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఆ యేసుప్రభు కావాలి. ఎందుకంటే ఆయన ఆయన తీరుస్తాడు కనుక. అన్ని పరిస్థితులు నీకు బాగా ఉన్నాయి కదా, నువ్వెందుకు వెళ్తున్నావు ప్రార్థనకి అని అడుగుతారు చాలామంది. ఇతనికి అన్ని పరిస్థితులు బాగున్నాయి. ఇతడు ఒక మంచి అధికారిగా ఉండి తను చూచే వారందరికీ ఆదర్శవంతమైన ఆఫీసర్. ఆఫీసర్ అంటే ఎలా ఉంటారండి? నెంబర్ వన్, చాలా దాన్ని ఏమనాలంటే మేము అధికారులు కదని అతిశయం. అధికారులకి ఏముంటుందండి?
అతిశయం.
నేను అధికారిని, నా మాట పది మంది వినాలి కనుక చాలా అతిశయం ఉంటుంది అధికారులకి. కానీ ఇతనికి అతిశయము లేదు. రెండు, ఇతడు తను ఒక్కడే భక్తిగా ఉండడం కాదు, తన కుటుంబం అంతటిని భక్తి మార్గంలో నడిపించుకున్నాడు. తన కుటుంబంలో నేను రక్షించబడాలి చాలే అని అనుకోలే, నా పిల్లలు రక్షించబడాలి, నా భార్య రక్షించబడాలి. అంటే ఇప్పుడు ఏమి అలవాటు చేసాడు ఇంట్లోనూ?
భక్తి జీవితం.
కుటుంబ ప్రార్థన. కుటుంబ ప్రార్థన ఉంటేనే కుటుంబానికి భక్తి వస్తుంది. కుటుంబ ప్రార్థన అసలు ఇతడేమి క్రైస్తవుడు కాదు, ఇతడు అన్యుడు. ఇతనికి యేసుప్రభుకు రావాల్సిన అవసరము లేదు, ధనవంతుడు. కానీ ఇతనికి ఇన్ని లక్షణాలు ఉండడానికి కారణం ఏంటి అని అంటే, దేవుడు అతన్ని దర్శించి అతన్ని ఎన్నుకున్నాడు. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడి ఉండి ప్రజలకు బహుధర్మము చేయువాడు.
ప్రజలకు బహుధర్మం చేయుచు చేయుచు
ధర్మం చేసేవాళ్ళు ఏమంటారండి? దానకర్త అంటారు. ధర్మం చేసేవాళ్ళు ఏమంటారండి?
దానం.
బహుధర్మము అన్నాడండి. మామూలు ధర్మం కదంటండి, బహుధర్మము.
సహజంగా డబ్బున్న వాళ్ళు ఇంకా డబ్బు సంపాదించుకోవాలనుకుంటారు. కానీ ఇతడైతే తనకు వచ్చే ఉద్యోగంలో కానీ తనకున్న ఆస్తిలోనే కానీ ఎవరైనా కష్టంలో ఉంటే, నేను అనుకుంటాను ఇతను మిలిటరీ ఆఫీసర్ కదండి, ఎవరు మిలిటరీలో దెబ్బ తగిలినా జబ్బు పడినా, ఎందుకంటే మిలిటరీలు ఎక్కువ జరిగే అయ్యే కదా, వాళ్ళకి చాలా సహాయం చేసేవాడు. తన కింద చాలామంది పనివారు ఉంటారు, వాళ్ళకి చాలా సహాయం చేసేవాడు. ఎవరైనా సహాయం చేసేవాడి దగ్గరికి ఎవరైనా వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళకి ఎవరికి లేదనకుండా తను బహుగా దానకర్త, బహుగా దాన ధర్మాలు చేసేవాడు. నెక్స్ట్ అతడు ఎల్లప్పుడూ ఏమండి, నెక్స్ట్ మాట ఏంటండి, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ఎల్లప్పుడూ ప్రార్థన.
ఎల్లప్పుడూ అంటే గొప్ప ప్రార్థనాపరుడు. ఎల్లప్పుడూ ప్రార్థన చేయువాడు అని అంటే ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడిపేవాడు. మనం అప్పుడప్పుడు చేస్తాం, అవకాశం ఉంటే చేస్తాం. అంటే ఎంత అధికారికి ఎంత ఖాళీ ఉంటుంది కదండి. కానీ ఆ ఉన్న ఖాళీని తను వేరే పనులకు ఉపయోగించుకునేవాడు కదంట. ఉన్న ఖాళీని వేరే వేరే వాటికి చాలామంది అధికారుల దగ్గరికి వస్తూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు, లేదా మాట్లాడుకుంటూ ఉంటారు, లేదా బయటకు వెళ్తూ ఉంటారు, గవర్నమెంట్కి సంబంధించిన ఏమైనా ఉంటే అవి వెళ్ళవలసిన క్యాంపులు ఉంటాయి. కానీ ఇతడు వాటన్నిటికంటే దేనికి ప్రాధాన్యత ఇచ్చాడంటండి?
ప్రార్థన.
ప్రార్థనకు. దేవునికి మహిమ కలుగాక, హల్లెలూయా. ప్రార్థనకు ప్రాధాన్యత ఇచ్చిన వారిని ప్రభు విడిచిపెట్టడండి. ప్రార్థనకు ప్రాధాన్యత ఉన్నవాడు, ప్రార్థనాత్మతో నింపబడిన వారు, దేవుని యొక్క ఆత్మ వారితో నిత్యము ఉండడానికి ఇష్టపడతారు. అతడు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండేవాడంట, ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉండేవాడంట. ఇక ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము యూదులు ప్రార్థన చేసుకుంటారు. ఇతడు యూదుడు కాదు, కానీ దేవుని బిడ్డలు ఇలా ప్రార్థన చేసుకుంటారు కనుక నేను కూడా అలాగూ ప్రార్థన చేసుకోవాలి. రక్షణ కార్యం హృదయంలో జరిగిందండి. గమనించండి, ఈరోజు ఈ వాక్యం మనం నేర్చుకోవాల్సిందండి. ఇతడు బాప్తిసం పొందలా, ఇతడు పరిశుద్ధాత్మ అభిషేకము పొందలా, ఒక సామాన్యమైన వాడే. కానీ ఇతడిలో హృదయంలో రక్షణ కార్యం జరిగింది. అందుకనే వాక్యానుసారమైన క్రియలన్నీ తనలో ఉన్నాయి. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదవండి. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం.
ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎంచబడుదురు.
ఆగుదామండి. ధర్మశాస్త్రం వినివారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు. మేము ధర్మశాస్త్రం వింటున్నాం, మేము ధర్మశాస్త్రం బోధిస్తున్నాం, మేము క్రైస్తవులు, మాకు బైబిల్ తెలుసు, మాకు చాలా భక్తి ఉన్నది అని చెప్పుకునే వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఒకవేళ ధర్మశాస్త్రం విన్నంత మాత్రాన, లేదా నువ్వు ప్రార్థనకు వెళ్ళినంత మాత్రాన, నువ్వు వాక్యం నిత్యం వింటున్నంత మాత్రాన, లేదా నీ జీవితంలో దేవుడు కలిగి నేను ఉన్నానని చెప్పుకున్నంత మాత్రాన నీ క్రియలు వాక్యానుసారంగా లేకపోతే, నీ బ్రతుకు దేవునికి అంగీకారంగా లేకపోతే, దేవుడు ఎలాగ ఉండాలని నిన్ను కోరు ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు క్రియలు లేకపోతే అండి క్రియలేని భక్తి మృతం. భక్తిలో క్రియ ఉండాలండి. అందుకనే ఇతరులు ఏమున్నాయండి? క్రియలు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఏంటండి? క్రియలు. ఇతనికి ఇతడు బాప్తిసం పొందలా, ధర్మశాస్త్రం అతనికి ఎంత తెలుసో, ఎందుకంటే వీళ్ళు రానివ్వరు కదా, వీళ్ళు ఎవరైనా అన్యులు కదండి, ఎక్కడికి రానివ్వరండి? సునగోగులకు రానివ్వరు, అన్యులు ఎవరు దేవాలయంలోకి రానివ్వరు. పౌలు గారు అందుకే కదండి ఎవరు అసలు తీసుకునే రాలేదు. అక్కడ బజార్లో చూసే దేవాలయం తీసుకొచ్చి దేవాలయం అపవిత్రం చేసేసాడనేసి పౌలుని పట్టుకుని కొట్టుతారు. అంత నిష్ట కలిగిన వాడు. అందుకని ఈ మాట పౌలు గారు రాస్తున్నాడండి, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకపోతే ధర్మశాస్త్రం విన్నంత మాత్రాన నీతిమంతులు కాదు. ఇతడు ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు కలిగి ఉన్నాడు కనుక ఇతడు ఎవరన్నమాట అండి? నీతిమంతుడు. ఎందుకంటే ఇక్కడ మనం ఆ ఇదే అధ్యాయంలో తన గురించి ఒక మంచి సాక్ష్యం యూదులు చెప్తారు. ఇరవై రెండవ వచనం చూడండి. అతడు అందుకు వారు నీతిమంతుడును దేవునికి భయపడేవాడును యూదా జనులందరి వలన మంచి పేరు పొందినవాడునైనా శతాధిపతి యొక్క కొర్నేలి అని ఒక మనుష్యుడు ఉన్నాడు. దీని గురించి ఏమంటే యూదులు ఒక పట్టాన్ని అన్యులు మంచోడు అంటారండి. ఎంత మంచోడైతే యూదులు ఇతను మంచోడు అన్నారండి. ఇతడిలో ఎంత భక్తి ఉంటే ఇతడు భక్తి దేవునికి భయపడేవాడు. ఈ రోజుల్లో మనుషులకు భయపడేవాడు ఉన్నారు కానండి, దేవునికి భయపడేవాళ్ళు లేరు. మనుషులకు భయపడుతున్నారండి చాలామంది. అయ్యో పోయి వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, దేవుడు ఏమనుకుంటాడు అని భయపడితే దేవుడు అంటే నా పిల్లలు నా కోసం భయపడుతున్నారు కనుక నేను నా పిల్లల పక్షంగా నిలబడతాను. హల్లెలూయా.
హల్లెలూయా.
గుడ్డోడండి, వాళ్ళకి భయపడలా. శాస్త్రుల పరిసయ్యులు వెలివేసినా సరే భయపడలా. వాడు వెలివేయబడ్డాడని ఎరిగి యేసు వాడు వెతుక్కుంటూ వెళ్ళి వాడికి ప్రతి వాడు కనబడి, నేను స్వస్థపరిచింది ఎవరో తెలుసా అంటే, నాకెవరో తెలియదంటే నేనే నిన్ను స్వస్థపరిచింది. అంటే అతడు ఎవరికి భయపడ్డాడండి? దేవునికి భయపడ్డాడు, మనుషులు భయపడలేదు.
దేవుని
మన జీవితంలో మనము దేవునికి భయపడే వారంగా ఉండాలి. కొర్నేలి దేవునికి భయపడేవాడు, కొర్నేలి నీతిమంతుడు. దేవుని యొక్క వాక్యం నుంచి ఇంకా కొన్ని విషయాలు ఆలోచన చేద్దాం. నాలుగో వచనం దగ్గరకు వస్తున్నాను. ఆ మూడో వచనం మూడో వచనం పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా తనకి కనబడెను.
ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
ఇప్పుడు ఈ అనుభవము ఏమొచ్చిందంటే తనకండి,
దర్శనము.
ఆత్మీయ కన్నులు తెరబడ్డాయి, దేవుని యొక్క దర్శనాన్ని చూస్తున్నాడు. మనము ఈ భక్తి మార్గములో ఉంటే, ఈ అనుభవం కలిగి ఉంటే, ఈ విశ్వాసము కలిగి ఉంటే మనం కూడా ఏం పొందుకుంటాం అన్నమాట అండి?
దర్శనం.
దర్శనవరాన్ని పొందుకుంటాం. ఇతడు దర్శనములో చూస్తున్నాడు, కొర్నేలి అనే స్వరాన్ని వింటున్నాడు. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను.
వైపు తేరి చూసి భయపడి, ప్రభువా ఏమని అడిగాను.
అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. దేవునికి మహిమ కలుగుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామ పేరట నువ్వు గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా, దేవుని నామ పేరట నీవు ఎవరికైనా ఒక పూట భోజనం పెట్టినా, దేవుని నామం పేరట దేవుని మందిరంలో దేవుని కొరకు దేవుని బిడ్డలకి నువ్వు ఏమైనా ఇచ్చినా చేసినా అది ఎక్కడ ఉంటుందంటండి?
దేవుని సన్నిధి.
దేవుని సన్నిధిలో రాసుకుంటాడంటండి. జ్ఞాపకార్థంగా ఫలానా రోజు నా బిడ్డ నా కోసం ఖర్చు పెట్టింది, ఫలానా రోజు నా బిడ్డ నా కోసం ఇది ఇచ్చాడు, ఫలానా రోజు నా బిడ్డ నా కోసం ఇది చేసాడు అని ఆయన కవిల్లో ఏం చేస్తాడంటండి?
రాసు.
రాసుకుంటాడు. రాసుకుంటాడు. మనం ఏం చేస్తున్నామో, మనం ఏమి ఇస్తున్నామో, మనం ఎంత ఖర్చు పెడుతున్నామో ఆయన రాసుకుంటాడంట. రాసుకునండి ఏం చేస్తాడంటండి? వడ్డీ వేసిస్తాడు. దేవునికి మహిమ కలుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు నాకు ఇచ్చాడండి వడ్డీ వేసి, నాకు వడ్డీ వేసి ఇచ్చాడు కనుక నా అంత మందిరం కట్టగలిగాం. దేవుని కొరకు కొంచెం ఎవరైనా కష్టంలో ఉంటే, దేవుని కొరకు కొంచెం దేవుని మహిమార్థమై, దేవుని కోసం కొంచెం మన జీవితంలో ఏదైనా చేయాలని ఆశ ఉండి చేస్తే ఇష్టపూర్వకంగా, మనుషుల కోసం కదండి. అందుకని పదమూడవ అధ్యాయంలో కొరింథీ పత్రిక మొదటి పత్రికలో రాస్తాడు, మనుషుల భాషలు కలిగిన, దేవదూతల భాషలు కలిగిన, ఏదో మనుషుల కోసం కాల్చబట్ట శరీరం అప్పగించిన, బీదల కోసం ఆస్తి అంత ఇచ్చిన ప్రేమ లేకపోతే వ్యర్థుడు అంటాడు. కనుక దేవుని ప్రేమ మనలో ఉండాలి. దేవుని యొక్క ప్రేమ వల్ల మనము అనేకులను దేవుని దగ్గరికి నడిపించే వారంగా, దేవుని కొరకు పనిచేసే వారంగా ఉన్నప్పుడు ఆ మాసిదోనియా సంఘస్థుల వలె మనం ఆదర్శవంతమైన సంఘముగా ఉంటాం. కనుక కొర్నేలి ఈ అనుభవాలు కలిగి ఉన్నాడు. మధ్యాహ్న కాలం మేము కొర్నేలి ప్రార్థన మొదలుపెట్టిన తర్వాత మా సహవాసంలో ఈ సహోదరి చాలా పేరు పొందుకుంది. ఎందుకంటే తనే కలుపుతుంది అన్నమాట, మాకే కలపడం రావు ఆ ఫోన్లోను అందరినీ. మూడు అయ్యేటప్పటికి టెన్షన్గా అందరికి ఫోన్ కలిపేస్తూ ఉంటుంది. ఎంత బిజీలో ఉన్నా సరే ఖచ్చితంగా వచ్చుకో ఫోన్ పట్టుకోవాల్సిందే. ఆ ప్రార్థన తన జీవితంలోనే తన గొప్ప మేలు చూసింది. అన్నిటికంటే తన భర్త రక్షించబడ్డం, ఇంట్లో ఉన్న ఒక్కొక్క లోటు తీర్చబడ్డం, కావలసిన వస్తువులు అడిగిన దానికంటేను ఊహించిన దానికంటేను అత్యధికం. ఈ ప్రార్థన మొదలెట్టక ముందు ఆ ఇంట్లో ఒక వస్తువు లేదు, కూర్చోవడం సరైన కుర్చీ లేదు, పడుకోవడానికి సరైన మంచం లేదు. ఈరోజు మంచాలు, ఏసీలు, వాషింగ్ మిషన్లు అన్నీ నిండిపోయింది ఇంటి నిండా. గాను దేవునికి మహిమ కలుగాక. ఎందుకనంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు ఇవి ముఖ్యం కదండి, దేవునిలో నిత్యం ప్రార్థన చేయడం ముఖ్యం. కొర్నేలి ప్రార్థనలో ఉన్న అద్భుతం ఇది, కొర్నేలి ప్రార్థనలో ఉన్న ఆశ్చర్యకార్యం. నేను అందుకే ఇది నన్ను కొర్నేలి గురించి మీతో మాట్లాడాలని ఆశపడతాను. మామూలుగా ఏదో చిన్న సబ్జెక్ట్ తీసుకుని ప్రసంగం చేస్తూ ఉంటాను, కానీ ఈరోజు ప్రసంగం కదండి, స్టడీ అండి. దీన్ని కొర్నేలి యొక్క జీవితాన్ని గురించి మనము నేర్చుకోవాల్సింది. అతనికి ఇంకా ఉన్న మంచి లక్షణాలు కొన్ని ఆలోచన చేద్దాం. ఇప్పుడు దేవుని యొక్క నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. ఇప్పుడు నేను యొప్పేకు మనుషులు పంపి పేతురును మారు పేరు గల సీమోను పిలిపించుము. ఇది దేవుని దూత ప్రత్యక్షమై చెప్పింది. వెంటనే అతడు తన యొక్క పని చేసేవారిలో నమ్మకస్తులైన ఇద్దరిని పిలిచి అడ్రస్ చెప్పాడండి ఆయన కదండి. ఏడవ వచనంలో అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరిని ఇద్దరి ఇద్దరిని తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉండు వారిలో భక్తి పరుడగు ఒక సైనికుని పిలిచి వారికి ఈ సంగతులన్నీ వివరించి వారిని యొప్పేకు పంపించెను. భక్తి పరుడై అంటే ఇప్పుడు ఈయన ఒక సైనికుడిని రక్షణ మార్గంలో నడిపించాడు.
సైనికుడు.
హల్లెలూయా. ఒక అధికారి రక్షించబడితే అధికారి దగ్గర పనివాడు కూడా రక్షించబడతాడు.
హల్లెలూయా.
భక్తి కలిగిన సైనికుడు, అధికారి యొక్క భక్తిని బట్టి ఆయన మారిపోయాడు. అందుకనే భక్తి కలిగిన సైనికుని పిలిచి దేవుడు తనకు చెప్పిందంతా చెప్పి అప్పుడు వాళ్ళిద్దరిని యొప్పేకు పంపించాడు. అతడు ఎక్కడున్నాడు? సీమోను అనే ఒక ఇంట్లో. దానికి ముందు మనకి తొమ్మిది అధ్యాయంలో చివరిలో ఒక మాట ఒకటి ఉంటుంది. ఇక్కడ తబిత అనే అమ్మాయి చనిపోతుంది, ఒక మంచి భక్తురాలు. భాషాంతరంలో దొరక అని అంటది. అంటే అసలు పేరు తబిత, ఆ వేరే భాషలో దొరక. అంటే తెలుగులో మేరమ్మ మరియమ్మ, ఇంగ్లీష్లో మేరమ్మ, తెలుగులో యాకోబు, ఇంగ్లీష్లో జాకోబు. అంటే భాషాంతరమున మారే పేరు తబిత, కానీ భాషాంతరమున దొరక అని పిలుస్తున్నారు.
దొరక.
ఆమె చనిపోయింది. ఆమె చాలా చురుకైన పిల్ల, చాలా భక్తి గలది. తనతో ఉన్న పేదవాళ్ళకి అందరికీ, పెద్దోళ్ళకి, ముసలోళ్ళకి అంగీలు కుట్టి ఇస్తూ ఉండేది. పరిచర్య భారం కలిగింది. ఈమె దేవుడు అయ్యో ఎందుకు తీసేసుకున్నాడు, ఇంత మంచి పిల్ల, ఇంత ఇంతమందికి సహకారిగా ఉంది అని అందరూ ఏడవడం మొదలుపెట్టారు. పేతురుని పిలిపించారు. పేతురు వచ్చి ఏం చేశాడంటే ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయడంతోనే ఆమె బ్రతికింది. చూడండి, ఆ పైన ఉంటుంది చూడండి, చదువుతున్నాను నలభై వచనం. పేతురు అందరినీ వెలుపలికి మోకాళ్ళలోని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను. అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రను పిలిచి ఆమెను సజీవురాలుగా వారికి అప్పగించెను. ఇది యొప్పే అంతటా తెలిసినప్పుడు అనేకులు ప్రభునందు విశ్వాసం ఉంచిరి. పేతురు యొప్పేలో సీమోనును ఒక చర్మకారుని యొద్ద బహుదినములు నివసించారు. ఇప్పుడు అక్కడ ఉన్నాడు ఈయన. అక్కడికి మనుషులు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఈ రెండో మొదటి పేరాలో మనము కొర్నేలి యొక్క క్వాలిటీస్ గురించి, కొర్నేలి యొక్క భక్తి వివరాల గురించి నేర్చుకున్నాం. ఈ రెండో పేరాలో మనం చూసేది ఏంటంటే పేతురు గారికి వచ్చిన దర్శనం. పేతురు గారు ఎందుకనంటే పేతురు ఎవరండి? వాళ్ళు యూదులు. కొర్నేలి ఎవరండి? అన్యుడు. ఇప్పుడు యూదులు అన్యుడింటికి వెళ్ళరు. ఇక్కడ మనకు ఆ మాట చదువుతాం చూడండి. పేతురు వచ్చిన తర్వాత ఒక మాట అంటాడు ఇక్కడ ఇరవై ఏడు వచనం. అతనితో మాట్లాడుతూ లోపలికి వచ్చి అనేకులు కూడి ఉండుట చూచెను.
లోపలికి వచ్చి అనేకులు కూడి ఉండుట చూసెను.
అప్పుడు అతడు అన్యజాతి వారితో సహవాసము చేయుటైనను అట్టివాణ్ణి ముట్టుకొనుటైనను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను.
అప్పుడు అతడు అన్యజాతి వానితో సహవాసం చేయుటైనను అట్టి వానిని పట్టు ముట్టుకొనుటైనను యూదునికి ధర్మము కాదని మీకు తెలియదు. అయితే ఏ మనుష్యుడు నిషేధింపదగిన వాడైనను అపవిత్రుడైనను చెప్పకూడదని దేవుడు నాకు చూపించెను.
అయితే ఏ మనుష్యుడు నిషేధింపదగిన వాడైనను అపవిత్రుడనైనను చెప్పకూడదని దేవుడు నాకు చూపించాను. హల్లెలూయా. ఇదండి, ఏ మనుష్యుడు నిషేధించబడినవాడు కాదు.
హల్లెలూయా.
ఏ మనుష్యుడు అపవిత్రుడు కాదు, ఏ మనుష్యుడు దేవునికి అక్కర్లేని వాడు కాదు, దేవునికి అందరూ కావాలి. ఇదే మాట సువార్తలో చెప్తున్నమాట. ఈ సువార్త మొదలుపెట్టిన తర్వాత ముప్పై ఆరు వచనంలో యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఇతరులో ఉన్న చాలా గొప్ప విషయాలు ఏంటంటే గొప్ప ప్రార్థనాపరుడు. తర్వాత నెక్స్ట్ అతడు యూదుల చేత నీతిమంతుడని పిలువబడ్డాడు. ఇప్పుడు పేతురుతో చెప్తున్నాడు దేవుడు, నువ్వు వెళ్ళు. సరే, బయలుదేరి వచ్చారు. ఇక్కడ ఒక విషయం మనం నేర్చుకోవాలండి. పేతురు వస్తాడో లేదు అని అనుకుంటాం, ఎందుకంటే మనం అన్యులు కదా, పేతురు వస్తాడా, వచ్చిన తర్వాత పిలుస్తాంలే అనుకోవచ్చు కదండి. కానీ ఇతడు పేతురు రాకుండానే తన బంధువుల్ని, తన ముఖ్య స్నేహితుల్ని అందరినీ పిలిచి ఒక కూడిక ఏర్పాటు చేసి ఉంచాడు. దేవునికి మహిమ కలుగాక, హల్లెలూయా. కస్తూరమ్మ గారు వచ్చిన తర్వాత ఆపేద్దామని అనుకుంటారు మా వాళ్ళు, లేదా ఫోన్ చేస్తారు, అమ్మ వచ్చారా అంటే అమ్మ వస్తే మేము వస్తామని. కానీ ఇక్కడ కొర్నేలు ఎలా లేడండి. కొర్నేలు గురించి ఆలోచన చేద్దాం చూడండి. యూదుల వల్ల మంచి పేరు కలిగిన స్వజనుల యొక్క రక్షణ కొరకు ఆసక్తి గలవాడు. నెక్స్ట్ అతడు ఎలాంటి ఆసక్తి గలవాడు అని అంటే చూద్దాం, ఇరవై నాలుగో వచనం. మరునాడు వారు కైసరయలో ప్రవేశించినప్పుడు కొర్నేలు తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని, ఎవరి కొరకు కనిపెట్టుకున్నారండి?
వారు కైసరయలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను. పేతురు కొరకు.
మమ్మల్ని విడిచేసావు, ఎన్ని రోజులైంది తెలుసండి అప్పటికి? ముప్పై వచనం చూడండి.
మూడు రోజులు
అందుకు కొర్నేలి నాలుగు దినముల క్రిందట పగలు మూడు గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా.
మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ఒక
ఏమండి, పేతురు గారు వస్తారని ప్రార్థన చే ప్రభువా నువ్వు చూపించావు, నువ్వు చెప్పావు కనుక ఆయన నడిపించిన ఆయన. వీళ్ళందరూ ఏమంటారండి, అసలు వస్తాడో రాదో తెలియకుండానే మమ్మల్ని అందరూ పిలిచేసావు, ఎప్పుడు వస్తాడు ఇంకాను, ఎప్పుడు వస్తాడు ఇంకాను అని విసిగిపోతారు కదండి. కానీ వీళ్ళు విసిగిపోవడలేదండి. ఎందుకు విసిగిపోవడలేదండి? వీళ్ళందరూ ప్రార్థనలో ఉన్నారండి.
ప్రార్థనలో ఉన్నారు.
ఇతడు ప్రార్థన చేయుచున్నామంటాడు. నువ్వు వచ్చే వరకు మేము ఈ నాలుగు దినాలు బట్టి ప్రార్థన చేస్తానే ఉన్నాము కనుక నువ్వు వచ్చావు కనుక నువ్వేం చెప్తావని మేము ఎదురు చూస్తున్నాము. వీళ్ళందరూ ఇలా ఇంకొక విషయం మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటి తెలుసండి, ఇరవై ఐదో వచనంలో పేతురు లోపలికి రాగానే కొర్నేలు అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారం చేశాను.
కొర్నేలు అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారం చేసి.
ఏమంటే అసలు కొర్నేలు స్థితి ఏంటి, పేతురు స్థితి ఏంటండి? కొర్నేలు ఒక గొప్ప జమీందారు, గొప్ప ఆఫీసరు, గొప్ప భక్తి గలవాడు. కానీ
పేతురు కాదు,
ఆయన అంతకుముందు ఏంటండి,
జాలరు, చేపలు పట్టుకునేవాడు.
చేపలు అమ్ముకునేవాడండి.
జాలరు కాళ్ళ మీద ఎందుకు పడిపోయాడు తెలుసండి? దేవుడు నా ఇంటికి వచ్చాడు, దేవుని సేవకుడు నా ఇంటికి వచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ విశ్వాసము, ఆ భక్తి ఉన్నది కనుకనే కొర్నేలిని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. వీళ్ళు ప్రార్థన చేస్తూ ఉండగా ఇప్పుడు ప్రసంగం మొదలుపెట్టాడు పేతురు గారు. ఈ అధ్యాయం అంతా ఇక్కడ వరకు నలభై మూడవ వచనం వరకు పేరంతా క్రీస్తు ప్రభు యొక్క ప్రసంగం చేస్తాడు. ఆయన ఎందుకు వచ్చారో, ఏ పరిచర్య చేశారో, ఎలాగా సువార్త ప్రకటించారు. ఆ వాక్యం వింటుండగా నలభై నాలుగు వచనం, పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగిన.
మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరికీ పరిశుద్ధాత్మ దిగెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత ఆసక్తి వింటా ఉంటే పరిశుద్ధాత్మ దిగి వచ్చిందండి వాళ్ళందరి మీదకి. వాక్యం వింటూ ఉండగానే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడంట. వారందరూ పరిశుద్ధాత్మ నింపబడారు. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరం అన్ని జనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి.
పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూసి విభ్రాంతి నొందిరి.
ఎందుకంటే ఏంటి, వీళ్ళు పరిశుద్ధాత్మ పొందేసుకున్నారు, వీళ్ళు మారు మనసు పొందుతారా, వీళ్ళు బాప్తిసం తీసుకున్నారా, ఇవేమక్కర్లా దేవరాత్మని దర్శించడానికి. నీ హృదయం ఆయనకు అంగీకారంగా ఉంటే, నీ భక్తి ఆయనకు అంగీకారంగా ఉంటే, నీ ప్రార్థన ఆయనకు అంగీకారంగా ఉంటే దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. కొన్నేళ్ళు ఉన్న క్వాలిటీస్ మనలో కూడా ఉంటే మనల్ని కూడా దేవుడు విడిచిపెట్టాడు.
విడిచిపెట్టు.
ఆయన ఆత్మనిస్తాడు, అభిషేకించుకుంటాడు. బాప్తిసం తీసుకున్నారు, పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడారు, దేవునికి కొరకు గొప్ప సాక్షులుగా ఉన్నారు. అలా ఉండడానికి దేవుడు తన కృపా సహాయం మనకు అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. మీ ఉచితమైన కృపను బట్టి, ప్రేమను బట్టి ఈ క్షణం వరకు నన్ను మమ్మలను సజీవ లెక్కలో భూమి మీద ఉంచిన ప్రియ ప్రభువా, నీ ఘనమైన నామమునకు ఘనత, మహిమ, ప్రభావములు ఆరోపిస్తున్నాను. కొన్నేళ్ళు ఉన్న గొప్ప క్వాలిటీస్ మా జీవితంలో మేము కూడా కలిగి ఉండుటకు సహాయం చేయండి ప్రభువా. తనలో ఉన్న ఎంత ఉన్న తనకి ఎంత దీనత్వం దేవా, పేతురు కాళ్ళ మీద పడిపోయాడు ప్రభువా. దేవా, తను తను తగ్గించుకున్నాడు. ఎంత గొప్పవాడు, అంత భక్తి కలిగి ఉంటే మేమెంత భక్తి కలిగి ఉండాలో ఈ దినాన్ని నేను మేము పరిశీలన చేసుకుని పరీక్షించుకుని అట్టి విశ్వాసంలో మేము జీవించుటకు నీ కృపా సహాయం మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.